తొమ్మిదిలా నాడు చంద్రశేఖర్ రావు గారు కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే జోలే జోలే పట్టుకొని పాలమూరు జిల్లాకి వచ్చి ఈ ప్రాంతంలో ప్రజల్ని అడుక్కుంటే నా పాలమూరు సోదరులు మా సోదరి మనులు నీకు నీ బొంతలో భిక్ష వేసి పార్లమెంటు సభ్యుని పంపిస్తే నువ్వు పార్లమెంటు సభ్యుడిగా పదవిని ఎలగబెట్టినావు సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇస్తే నువ్వు తెచ్చినా అని గొప్పలు చెప్పుకున్నావు ఆనాడు పాలమూరు జిల్లాను దత్తత తీసుకుంటావు తెలంగాణ రాష్ట్రం వస్తే పాలమూరు బాగుపడుతున్నావు వలసలు ఆగిపోతాయన్నావు మా కన్నీళ్లు తుడుస్తా అన్నావు మా ప్రాజెక్టులు పూర్తి చేస్తా అని మాటిచ్చినావు నేను ఇవాళ అడుగుతున్న వేదిక మీద నుంచి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న చంద్రశేఖరరావు గారు రెండు వేల తొమ్మిదిలో మేము హక్కున చేర్చుకొని మా కడుపులో పెట్టుకొని చూసుకుంటే మేము భుజాల మీద పెట్టి మోసుకుంటే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నీకు నోరు రాకపోయినా మేము ఎంపీగా గెలిపిస్తే మేము భిక్ష పెడితే నువ్వు ఆనాడు ఎంపీ అయినో ఆ సంగతి మర్చిపోకు